పోతవరంలో పిచ్చికల వరప్రసాద్ మీ పేరు. ఈవేళ తారీఖు ఎంతండి?
ఇవాళ తారీఖు రెండు అండి.
జనవరి రెండు. ఇవాళకి తోట వేసి ఎన్నాళ్ళు అయిందండి?
తోట వేసి నలభై ఆరు రోజులు.
నలభై ఆరు రోజులు. అంటే పదిహేనో తారీఖున వేసారా, పదిని వేసారా?
ఇంకా ప పదిహేను దాటాకే పడి ఉంటాయండి.
నవంబర్ పదిహేను దాటాకే పడినాయి కదండి. అంటే వర్షాలు దాటాకే వేసారు మీరు, నాకు గుర్తుంది.
ఓ వర్షం దాట.
అంతే కదండి. తోట చూస్తూ ఉంటుంటే చాలా చాలా బాగుంది. ఆకులు కూడా చాలా అరిటాకులాగా ఇప్పినట్టు ఇప్పినాయి. ఇప్పుడు ఇది ఈ తోట అంతా కూడా పచ్చదనంగా కనపడుతుంది నాకు కూడా. మీకు ఎలా అనిపిస్తుందండి?
బాగా బాగానే ఉందండి.
ఇది Radient మాది వాడారు కదా, అదే మా Radient వాడారు కదా, మీకు పూతోటలకి ఎలా ఉందన్న ఉద్దేశంతో నేను వచ్చాను.
వాడేమండి.
మీరు Radient గురించి ఏమైనా చెప్పగలుగుతారా? అంటే దీనికి గమనించారా ఏమన్నానండి Radient వాడు?
Radient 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 వాడటం వల్ల కదా.
అదే ఇది అంటే దీనికి ఏమన్నా ఆకు అది పెరుగుతూ ఏమన్నా ఉందా అంటే మీరు ఏదైనా చెప్తే రైతులు అంటే మిగతా బేరం రైతులకి అందరికి ఉపయోగపడుతుంది.
అదే Radient కొడతంలో పడింది, ఉపయోగపడింది.
ఉపయోగపడిందా? దీనివల్ల ఏం గమనించారు మీరు?
ఈ తోట ఆకు అదే మొక్క మెత్తబడిందండి.
మొత్తం ఆకంతా మెత్తపడింది చెప్తున్నారా మామూలుగా?
లేదు లేదు బాగానే ఉందండి. ఎక్కడ బాగానే ఉన్నాయండి ఆకులు.
ప్రసాద్ గారు చెప్తున్నారు. నాకు కూడా చూడగానే తోటను కూడా చాలా ఆరోగ్యవంతమైనగానే కనిపిస్తుంది తోట అంతా కూడా, ఎక్కడా కూడా ఏ చీడపీడలు లేవు. ఈయన మాటల్లోనే ఒకసారి Radient గురించి మీరు పది మందికి చెప్తారండి Radient గురించి, మళ్ళీ ఏడుకు కూడా.
చెప్తాను.